ముదిమిలోనూ పొట్టకూటి కోసం చింత చెట్లు ఎక్కిన వృద్ధులు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. వారిది పులిచింతల ప్రాజెక్టు ముంపు గ్రామమైన చిట్యాల. వారు తమకున్న స్థిరాస్తులన్నీ పులిచింతల ప్రాజెక్టు ముంపు గ్రామంలో వదులుకొని సర్వస్వం కోల్పోయి కృష్ణా డెల్టా ప్రాంత ప్రజలకు అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి తమ సర్వస్వాన్ని త్యాగం చేశారు. ఆనాడు వారి గ్రామాల్లో ఎటు చూసినా పచ్చదనం, భూములు, పశువులు అభివృద్ధితో కళకళలాడుతూ ఉండేవారు. పులిచింతల ప్రాజెక్టు నిర్మాణం పుణ్యమా అని వారు బెల్లంకొండ మండలం Machayapalem R and R centre Pulichintala project పునరావాస కేంద్రానికి వచ్చారు. ఇక్కడ వారికి నివసించడానికి గృహాలు తప్ప మరి ఏ స్థిరాస్తులు లేవు, పొలాలు లేవు, భూములు లేవు, పశువులు లేవు. అక్కడ రైతులు ఇక్కడ వ్యవసాయ కూలీలుగా, వాచ్మెన్గా, ఆటో రిక్షా కార్మికులుగా, సున్నపు బట్టి కూలీలుగా మారారు. మరికొందరు అసాంఘిక కార్యకలాపాల వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో ఈ ప్రాంతంలో క్రైమ్ రేట్ కూడా పెరిగిపోయింది. ఈ ప్రాంతంలో సీజనల్ వ్యవసాయం మాత్రమే సాగులో ఉండడంతో వీరికి జీవనోపాధి కరువైంది. కూలీ రేట్లు కూడా తగ్గిపోయాయి. రోజువారీ జీవనమే గగనమైంది. ప్రభుత్వం వీరికి ఉపాధి కొరకు ఎలాంటి జీవనోపాధి వనరులను ఏర్పాటు చేయలేకపోయింది. దీంతో పులిచింతల పునరావాస కేంద్రాల్లోని ప్రజలలో జీవనం అస్తవ్యస్తంగా మారిపోయింది. ఈ పరిస్థితుల్లో Machayapalem R and R centre new Chityala గ్రామ పంచాయతీలోని ఇరువురు వృద్ధులు తమ జీవనోపాధి కొరకు గత నాలుగు రోజుల నుండి జిల్లాలో పడుతున్న వర్షాలకు చిగురించిన చింత చెట్లు చింత చిగురును తమ ఉపాధి మార్గంగా ఎంచుకున్నారు. దీనిలో భాగంగానే బుధవారం బెల్లంకొండ అడ్డరోడ్డుకు ఇరువైపులా ఉన్న చింత చెట్లు చిగురు కోసేందుకు వృద్ధ జంట చింత చెట్టు నెక్కి చింత చిగురు కోస్తూ దానిని విక్రయించి తమ జీవనోపాధిని పొందుతున్నట్లు TODAYTV న్యూస్ కోస్తాంధ్ర ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావుకు తెలిపారు. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి సాగునీటి ప్రాజెక్టులు, రోడ్డు ప్రాజెక్టులు నిర్మాణాలలో సర్వస్వం కోల్పోయిన ఆయా బాధితులకు నివాస గృహాలతో పాటు వారి జీవనోపాధి కొరకు తగు ఏర్పాట్లు చేసి వారిని ఆదుకోవాలని ప్రాజెక్టు ముంపు బాధితులతో పాటు సామాజిక కార్యకర్తలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇలాంటి దృశ్యాలు ముంపు బాధితుల కుటుంబాలలో అనేకం ఉన్నాయని సామాజిక కార్యకర్త దుగ్గి నాగేశ్వరరావు తెలిపారు. రోడ్డుపై వెళ్తున్న ప్రయాణికులు ఈ వృద్ధ జంటను చూసి ముదిమిలో కూడా ఇన్ని కష్టాలు వీరికి అని చర్చించుకుంటున్నారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం పులిచింతల ముంపు గ్రామాల ప్రజల యొక్క జీవన పరిస్థితులపై సర్వే నిర్వహించి వారికి తగిన జీవనోపాధి వనరులను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పల్నాడు జిల్లా ఉన్నత అధికారులను కోరుతున్నట్లు ఆయన పేర్కొన్నారు.